నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు ఎక్కడ వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. మొత్తానికి మంటలు చల్లారాయి, మొత్తానికి ఉద్రిక్తతలు పూర్తిగా తగ్గిపోయాయి. ఫైనల్గా రెండు శిబిరాల్లోనూ శాంతి నెలకొంది. ఈ మాటలు చెప్పగానే ఏ గాజా యుద్ధం గురించో లేకపోతే ఉక్రెయిన్ వారు గురించో మాట్లాడుతున్నా అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. కాదు కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి, కూటమిలో రగిలినటువంటి చిచ్చు గురించి, చెలరేగిన మంటల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఫైనల్గా రెండు పార్టీల కీలక ప్రకటనలతోటి, రెండు పార్టీలు తమ కార్యకర్తల్ని అదుపు చేసేందుకు చేసినటువంటి ప్రయత్నంతో ఇరుపక్కల శాంతి వాతావరణం కనిపిస్తోంది. శాంతి నెలకొన్నట్టుగైతే స్పష్టంగా కళ్లకు కనపడుతోంది. డిప్యూటీ సీఎం పదవిని లోకేష్కి ఇవ్వాలి అనే దగ్గర రాజుకున్నటువంటి చిచ్చు దావానలంలాగా వ్యాపించి ఫైనల్గా దావోస్ నుంచి వచ్చిన ప్రకటనలు, ఇక్కడ లోకల్గా మంగళగిరి నుంచి వచ్చినటువంటి ప్రకటనలతోటి ఫైనల్గా ఆ చిచ్చు చల్లారిపోయింది, ఉద్రిక్తతలు తగ్గిపోయాయి, శాంతి అయితే నెలకొన్నది. ఈ నేపథ్యంలోనే ఈ చిచ్చు రగలటానికి కారణం ఏంటి, ఎక్కడ నిప్పు కణాలు పడ్డాయి, అక్కడి నుంచి బడబాగ్నిలాగా ఎలా వ్యాపించింది, ఆ తర్వాత ఏం జరిగింది, రేపు భవిష్యత్తులో ఏం జరగబోతుంది, what next అనేది కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ సంధి కోసం ఎవరెవరు ప్రయత్నించారు, శాంతి కోసం ఎవరెవరు ప్రయత్నించారు అనేది కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇదే అంశాన్ని ఒక చిన్న ప్రశ్న రూపంలో కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం. డిప్యూటీ సీఎం పోస్ట్ అంశం మీద కూటమిలో చెలరేగినటువంటి చిచ్చు ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిందని భావించవచ్చా లేదా? ఇదే నా ప్రశ్న. ఆప్షన్ ఏ ఎస్, పూర్తిగా చల్లారిపోయినట్టే. ఆప్షన్ బి లేదు, ఇంకా అనుమానాలు ఉన్నాయి. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నిన్న తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ఈ అంశం మీద ముందడుగు వేసింది. ఈ అగ్గిని పూర్తిగా చల్లార్చేందుకు, ఈ మంటలను, ఈ ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు చాలా క్లియర్ కట్గా డిప్యూటీ సీఎం పదవి లోకేష్కి ఇవ్వాలనేటటువంటి ప్రచారం ఆపండి, సోషల్ మీడియాలో నియంత్రణ పాటించండి, ఈ అంశం మీద ఎవరూ స్పందించొద్దు, ఎవరూ మాట్లాడొద్దు, ఎలాంటి ప్రకటనలు చేయొద్దు, సోషల్ మీడియాలో కూడా నియంత్రణ పాటించాల్సిందే అని చెప్పేసి హుకుం జారీ చేశారు. కీలకమైనటువంటి ప్రకటన పార్టీ కార్యాలయం నుంచి వచ్చింది. అది కూడా దావోస్ నుంచి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాల మేరకు ఈ ప్రకటన వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఫస్ట్ స్టెప్ అక్కడ పడిందనమాట. దాంతో అటువైపు శిబిరం పూర్తిగా ఆగిపోయింది. ఇటువైపు శిబిరం కూడా ఆల్మోస్ట్ జనసేన శిబిరం కూడా దీని మీద పెద్దగా కామెంట్లు ఏం చేయట్లేదు. కానీ ఎక్కడో ఒకటి అరా అలా రేగుతూ ఉన్నటువంటి క్రమంలో తాజాగా ఈరోజు జనసేన పార్టీ నుంచి కూడా కీలకమైన ప్రకటనలు. అసలు ఈ అంశం మీద ఎవరో మాట్లాడొద్దు, ఎవరో ప్రెస్ మీట్లు పెట్టొద్దు, ఎవరో కామెంట్లు చేయొద్దు, సోషల్ మీడియా పోస్టింగ్లు అసలే చేయొద్దని చెప్పేసి ఒక కీలక ప్రకటన. అంటే నిన్న తెలుగుదేశం, ఈరోజు జనసేన రెండు కీలక ప్రకటనలు ఇచ్చేసరికల్లా పూర్తిగా ఈ మంటలు చల్లారిపోయాయి. బహుశా దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ శాంతి నెలకొన్నట్టే రాసి పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి అనేది కూడా ఒక్కసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేసినట్టయితే అనేక అంశాలు బోధపడతాయి. ఫస్ట్ అందరి అనుమానం ఏంటంటే కొంతమంది ఆశావాహులు ఈ యొక్క నిప్పు రాజేసే ప్రయత్నం లేదా ఈ రకంగా లబ్ధి పొందే ప్రయత్నం చేశారనేది మొదటి ఆరోపణ. ఎందుకంటే ఈ డిప్యూటీ సీఎం పదవి లోకేష్కి ఇవ్వాలి అనేటటువంటి ఆ యొక్క అంశాలు, ఆ చర్చ రావటానికి కొన్ని రోజుల ముందు లోకేష్ నుంచి ఒక ప్రకటన వచ్చింది. అదేంటయ్యా అంటే ఈ నెలాఖరు కల్లా మిగిలినటువంటి నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఒక కీలక ప్రకటన వచ్చింది. అసలు యాక్చువల్లీ సంక్రాంతికే భర్తీ చేస్తారని చెప్పేసి గతంలో చాలామంది అనుకున్నారు. అయినా సరే ఎప్పుడు ప్రకటన విడుదలవుతుంది, ఎప్పుడు చేస్తారనేది చాలామందికి తెలియనటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఒక టైం పీరియడ్ లాగా ఈ నెలాఖరికి భర్తీ చేసే ఆలోచనలో ఉన్నామని చెప్పేసి చెప్పగానే వెంటనే నిద్రపోతున్న వాళ్ళు కూడా టక్కున మేలుకున్నారు. అమ్మో ఇంకేముంది, నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి, మొదటి లిస్టులో మన పేరు రాలేదు, రెండో లిస్టులో మన పేరు రాలేదు, ఇప్పుడు ఈ లిస్టులో అన్న మన పేరు వస్తుందో లేదో, ఏదో రకంగా ఒక ప్రయత్నం చేయాలి, ఏదో రకంగా వాళ్ళకి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇది మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటుగా లోకేష్ గుడ్ లుక్స్లో పడాలి, నామినేటెడ్ పోస్టులతో పాటుగా లోకేష్ కరుణ కృపా కటాక్ష వీక్షణాల కోసం ప్రయత్నించేటటువంటి వాళ్ళు కూడా ఒక జాబితా, మొత్తం అని కాదు, అందరూ ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు, అలాంటి ప్రాపగాండలు పుట్టిస్తారు, ఈ రకంగా చిచ్చు పెడతారని చెప్పేసి ఎవరు అనుకోరు కదా. ఆ నేపథ్యంలోనే లోకేష్ కృపా కటాక్ష వీక్షణాల కోసం ప్రయత్నిస్తున్న కొంతమంది ఈ ప్రచారాన్ని అందిపుచ్చుకున్నారు. అందిపుచ్చుకుని వాళ్ళు కూడా నడపటం అయితే ప్రారంభించారు. దీని వెనకున్నటువంటి ఎజెండా అధిష్టానానికి దగ్గరవ్వాలి, అధిష్టానం మెప్పు పొందాలి, భజన చేసైనా సరే వాళ్ళు గుడ్ లుక్స్లో పడాలనేటటువంటి కొంతమంది ఆలోచన ఫలితంగా పుట్టినట్టుగైతే ఒక ప్రచారం అయితే ఉంది, కొన్ని కామెంట్స్ కూడా వస్తున్నాయి. దాంతోపాటుగా ఈ ప్రచారం ఎప్పుడైతే మొదలైందో వెంటనే సోషల్ మీడియా అందుకుంది.
సోషల్ మీడియాలో కూడా అన్నీ ఆలోచించి ఎస్ ఇది మనం ప్రచారం చేయొచ్చా లేదా, ఈ రకమైన పోస్టింగ్లు పెడితే బాగుంటుందా లేదా అని చెప్పేసి ప్రతిదీ సోలశోధన చేసేవాళ్ళు ఉండరు కదా. కొంతమంది మనసులో ఆకాంక్ష అది కూడా అవ్వచ్చు, లోకేష్ కూడా డిప్యూటీ సీఎం అయితే బాగుంటుంది, లోకేష్ కూడా ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని చెప్పేసి కొంతమంది ఆశ పెట్టుకుంటూ ఉండొచ్చు, జెన్యూన్ అభిమానులు కూడా ఉండొచ్చు. సరే, ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అది వాళ్ళని ఆకర్షించింది, వీళ్ళు కూడా అందిపుచ్చుకున్నారు. అగ్నికి వాయువు తోడైనట్టుగా మొత్తానికి ఆ ప్రచారంలో సోషల్ మీడియా కూడా వెళ్ళిపోయింది. ఇక ఒకళ్ళ వెంట ఒకళ్ళ ఒకళ్ళ వెంట ఒకళ్ళు ఆ చర్చలో పార్టిసిపేట్ చేయడం మొదలుపెట్టారు. ఎస్, ఇవ్వాల్సిందే, ఇస్తే ఏం పోయింది, ఇస్తే నష్టమేముంది అని చెప్పేసి ఒక వర్గం, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనే ఒక వర్గం, లేదు లేదు అసలు లోకేష్కి మంత్రి పదవి కూడా వద్దు, ప్రశాంతంగా ఆయన రిజైన్ చేసి పార్టీ అధ్యక్షుడైతే ఇంకా బాగుంటుంది, పార్టీ పది కాలాల పాటు పచ్చగా ఉంటుందని చెప్పేసి మరో వర్గం. ఇలా రెండు మూడు వర్గాలుగా రకరకాలుగా ప్రచారాలు ఎవరి ధోరణిలో వాళ్ళైతే వెళ్ళిపోవడం జరిగింది. ఫస్ట్ కొంతమంది ఆశావాహులు, లోకేష్ కృపాకటాక్షాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు మొదలుపెట్టినటువంటి దీంట్లోకి సోషల్ మీడియా కూడా తాజాగా వచ్చి చేరిపోయింది. ఇక సోషల్ మీడియా వచ్చిన తర్వాత దాని వెనకే కొంతమంది నాయకులు కూడా పడ్డారు. అమ్మో మనం ఎక్కడ వెనకబడిపోతామో, అమ్మో ఈ అంశం మీద కామెంట్ చేయకపోతే అధిష్టానం దృష్టిలో ఎలా ఎలాంటి భావంలో ఉంటామో, లేదంటే ఎవరన్నా అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రెస్ మీట్లో కానివ్వండి మరో చోట కానివ్వండి మైకి పెట్టి అడిగినప్పుడు దీని మీద గనక ఎస్ లోకేష్ని చేయాల్సిందని చెప్పేసి మనం సమర్థించకపోతే ఎక్కడ వెనకబడిపోతాము, ఎక్కడ వాళ్ళ లిస్టులో ఉండము, ఎక్కడ మనల్ని పట్టించుకోవడం మానేస్తారని చెప్పేసి కొంతమంది నాయకులు కూడా వీళ్ళ ట్రాప్లో పడిపోయి అలాగే వెళ్ళిపోయారు. సరే, కొంతమంది అయితే పని కట్టుకుని మరి తమదైనటువంటి పంధాలో వెళ్ళాలి, తమదైనటువంటి మార్కు పెట్టుకోవాలి కాబట్టి ప్రజలు అడిగినా అడగకపోయినా, విలేకరులు అడిగినా అడగకపోయినా సరే ఈ అంశాన్ని కావాలని ప్రస్తావించేసి నాయకులు కూడా మొదలుపెట్టారు, ఎక్కడ వెనకబడిపోతాము అనేటటువంటి ఫీలింగ్ తోటి. ఎక్కడో మొదలైంది కాస్త సోషల్ మీడియా ద్వారా చివరికి నాయకుల వరకు వచ్చి చేరింది. ఆ తర్వాత తెలివిగా కొంతమంది నాయకులు బిహేవ్ చేశారు ఇందుట్లో కూడా. అడిగినప్పుడు ఏమంటే లోకేష్ ఇలా డిప్యూటీ సీఎం కావాలనేటువంటి ఒక ప్రచారం ఒక అంశమైతే ఇప్పుడు పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతోంది కదా, మీరేమంటారు అన్నప్పుడు కొంతమంది చాలా తెలివిగా ఏమో అధిష్టానం ఇష్టం, ఆయన చేస్తే మాకు సంతోషం అని చెప్పేసి ముక్తసరిగా సమాధానం చెప్పి కర్ర విరగకుండా పాము చావకుండా మాకు సంతోషమే కానీ మేం చెప్తే అవుతుందా, అధిష్టానం ఇష్టం, వాళ్ళంతా ఆలోచించుకోవాలి, వాళ్ళ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చాలా తెలివిగా అట్లా చెప్పి చెప్పినట్టుగా దాట వేసుకుంటూ వెళ్ళిపోయారు. వీళ్ళతో పెద్ద సమస్య లేదు. కానీ పనిగట్టుకుని కొంతమంది చేసిన ప్రచారం, దాన్ని అందిపుచ్చుకున్న సోషల్ మీడియా, దీని ద్వారా మనం ఎక్కడ వెనకబడిపోతామో అనేటటువంటి కొంతమంది నాయకుల యొక్క ప్రాపగాండా ఫలితంగా ఇంత పెద్ద ఎత్తున రాజుకుపోయింది.
అది ఎంతవరకు వెళ్ళిందంటే ఒక పట్టాన ఆరనటువంటి పరిస్థితికి పెద్ద ఎత్తున వెళ్ళిపోయినటువంటి అంశం అయితే మనం చూడొచ్చు. అలా ఒక అగ్గిలాగా మారింది. ఇది ఇటుపక్కే. ఇక అటుపక్క వచ్చేసరికల్లా జనసేనకి ఇది ఊహించినటువంటి పరిణామం. ఇదేంటి, ఇలాంటి ప్రచారం ఎందుకు మొదలైందని చెప్పేసి వాళ్ళు కూడా తలపట్టుకోవడం మొదలెట్టారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది జనసేనకు మాత్రమే, పవన్ కళ్యాణ్కి మాత్రమే డిప్యూటీ సీఎం పదవి ఉంటుంది, ఇక మిగతా ఎవరికీ ఉండదనేటటువంటి భావనలో మొదటి నుంచి ఉన్నారు. కూటమి కూడా అలాగే ట్రీట్ చేసింది కాబట్టి అదేంటి ఇప్పుడు కొత్తగా లోకేష్ డిప్యూటీ సీఎం ఏంటి, పవన్ కళ్యాణ్కి ఏమైనా ప్రాధాన్యత తగ్గిస్తున్నారా, తగ్గించాలనుకుంటున్నారా అనేటటువంటి ఫీలింగ్లో వాళ్ళు కూడా పడిపోయారు. ఆ ఫీలింగ్ వాళ్ళలో పడిపోయినటువంటి నేపథ్యంలో జనసేన సోషల్ మీడియా కూడా దాన్ని కూడా అందిపుచ్చుకుంది. అదేంటి పవన్ కళ్యాణ్ ఒక్కడికే అన్నారు కదా, ఇలా కుదరదు, లోకేష్కి ఇచ్చేటట్టయితే పవన్ కళ్యాణ్ సీఎం చేయాలి, లేదా లోకేష్కి అసలు ఇవ్వకూడదు, ఉంటే మా ఒక్కళ్ళకే ఉండాలి, మరొకళ్ళకి ఉండకూడదు అని చెప్పేసి సోషల్ మీడియా ప్రచారం మొదలుపెట్టింది. పాపం కొంతమంది కార్యకర్తలకి మరి తెలుసో లేదో తెలియదు కానివ్వండి, డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదుగురికి ఇచ్చారు, అది ఒక్కళ్ళకే ఉంటుంది అని చెప్పేసి ఎక్కడా లేదు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కూడా కాదు, అవునన్నా కాదని ఇది వాస్తవం. ఆ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ యొక్క పోస్టును తీసేసి లోకేష్ని చెయ్యమంటున్నారు టీడీపీ వాళ్ళని చెప్పేసి కొంతమంది భ్రమపడిపోయి, సరే విష ప్రచారాలు రకరకాలుగా జరుగుతాయి కదా, ఆ మాయలో పడిపోయారు. ఇక్కడ ఇక్కడ వచ్చిన సమస్య అదే. ఇప్పుడు లోకేష్ని డిప్యూటీ సీఎం చెయ్యాలి అంటే పవన్ కళ్యాణ్ తొలగించి ఆ ప్లేస్లో లోకేష్ని పెట్టాలన్న వీళ్ళ డిమాండ్ అని చెప్పేసి కొంతమంది ఆ ట్రాప్లో ఆ మాయలో పడిపోయారు. బహుశా ఉప ముఖ్యమంత్రి పదవి అంటే ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఐదుగురికి కూడా ఇచ్చాడని చెప్పేసి అది తెలియకపోవటమో, అవగాహన లేకపోవటమో, లేదంటే ఆ విష ప్రచారం ట్రాప్లో పడిపోవడం. మొత్తానికి అలా తెలుగుదేశం పార్టీకి కౌంటర్ చేయాలనే ఉద్దేశంతో జనసేన మొదలుపెట్టినటువంటి ఇది కాస్త ఒక దావారణలాగా మొదలైంది. ఇక్కడ కూడా అంతే సేమ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది, మన వాళ్ళందరూ స్పందిస్తున్నారు, కార్యకర్తలు ఈ రకంగా మాట్లాడుతున్నారు కాబట్టి మనం దానికి వ్యతిరేకంగా వెళ్ళొద్దు అని చెప్పేసి అందరూ కూడా జనసేన నాయకులు కుదరదు కుదరదు, పవన్ కళ్యాణ్కే ఉండాలి, లోకేష్కి ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళు కూడా మొదలెట్టారు. మీరు చేస్తే మా వాడిని సీఎం చేయండి, కావాలంటే లోకేష్ని డిప్యూటీ చేసుకోండి అని చెప్పేసి ఇంకో రకమైన ప్రచారం కూడా నాయకులు మొదలుపెట్టేశారు. అలా ఇటుపక్క నుంచి అటుపక్క నుంచి ఎవరికి వాళ్ళు చేసినటువంటి ప్రచారం కానివ్వండి, లేదంటే ఆ ట్రాప్లో పడ్డటువంటి విధానం కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా ఇరుక్కున్నటువంటి అంశాలు కానివ్వండి, ఇవి మొత్తం కలిపితే దాదాపు రెండు మూడు రోజులు రణరంగంగా మారిపోయినటువంటి పరిస్థితి. సరిగ్గా అదే సమయంలోనే ఇట్నుంచి ఒక ప్రకటన, అట్నుంచి ఒక ప్రకటన, ఇక చాలు ఆపండి, అని చెప్పేసి క్లియర్ కట్గా వచ్చిన తర్వాత మొత్తం చల్లారిపోయింది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే అటు లోకేష్ కానివ్వండి, chandrababu నాయుడు కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఎవ్వరు దీని మీద స్పందించరు, ఎవ్వరు దీని మీద మాట్లాడలే, కనీసం కామెంట్ కూడా చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఏంటి, కూటమి ఎందుకు కట్టాము, దాదాపు ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూడా ఇదే కూటమి కొనసాగాలనేటటువంటి పవన్ కళ్యాణ్ కూడా పూర్తి వాస్తవాలు తెలుసు. మనం ఎందుకు కట్టాము, ఎందుకున్నాం ఇక్కడ, రేపటి రోజున ఎలాంటి అవాంతరాలు వస్తాయి, విడగొట్టేందుకు ఎలాంటి ప్రయత్నాలు జరుగుతాయి, కాబట్టి ఎలా ఉండాలనేది ఇరుపక్కలా తెలుసు. కానీ కిందున్నటువంటి వాళ్ళ కొంతమంది స్వార్థం, ఆ ట్రాప్లో పడిపోయినటువంటి కొంతమంది అభిమానుల బలహీనత, అమాయకత్వం, ఇవన్నీ కలిపితే ఇంత రచ్చ అయిపోయింది. సో ఫైనల్గా రెండు పక్కల పూర్తిగా చల్లారిపోయినట్టే దాదాపుగా. అయితే what next? ఇది పూర్తిగా చల్లారిపోయింది, అంతా బాగానే ఉందని చెప్పేసి ఎలా మనకి ఫైనల్ అవుట్పుట్ ద్వారా తెలుస్తుందంటే స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా, ఈసారి రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా ఈ అంశం మరొక్కసారి రుజువయ్యే ఛాన్స్ అయితే ఉంది. నిజంగానే పూర్తిగా సమస్య పోయిందా, లేదంటే ఇంకా ఏమైనా అగ్గి రాజుకుందా, అలాగే లోపల గూడు కట్టుకుని ఉందా అని చెప్పేసి అయితే ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది ఇప్పటికే వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ఇక ఈ దెబ్బతో ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టరు, పెడితే ఓడిపోతారు, వాళ్లే వాళ్ళు కొట్టుకు చస్తారు కాబట్టి అని చెప్పేసి ఆల్రెడీ ప్రచారం మొదలుపెట్టేశారు. ఆ నేపథ్యంలోనే సరే ముందొచ్చినా వెనకొచ్చినా ఎప్పటికైనా సరే ఈసారి వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో లేదా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పక్షానికి చెందినటువంటి నేతలు నైంటీ పర్సెంట్ కనుక విజయాలు సాధించగలిగినట్టయితే ఖచ్చితంగా సమస్య పోయాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక సమస్య పోవడానికి నాయకులుగా వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా అటు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానివ్వండి ఇద్దరు కలిసికట్టుగా రేపు ప్రజల్లోకి వెళ్ళాలి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మిగతా వాటిలో కానీ కలిసికట్టుగా ఎన్నికల ప్రచారం నిర్వహించాలి. కలిసికట్టుగా సీట్ల పంపిణీ అంశంలో నిర్ణయాలు తీసుకోవాలి. అక్కడ ఎలాంటి భేదాభిప్రాయాలు రాకుండా జాగ్రత్తగా డీల్ చేయాలి. మేము ఒక్కటే, మాకు అసలు ఏ భేదాభిప్రాయం లేదు, మీరు ఎన్ని ఊహించుకున్నా సరే మా మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవు, మేము కరెక్ట్గానే ఉన్నామని చెప్పేసి ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు సాగి ఒక సందేశాన్ని ఇవ్వగలిగితే ఈ చిన్న చిన్న మనస్పర్ధలు కూడా సమసిపోతాయి. లేకపోతే ఈ అగ్గి కణాలు మరొక్కసారి ఇంకెప్పుడైనా సరే రాజుకునే అవకాశం అయితే ఆ ప్రమాదం అయితే లేకపోలేదు. సో మొత్తానికైతే మంటలు చల్లారిపోయాయి ప్రస్తుతానికి. రేపటి రోజున ఇదే వాతావరణం కొనసాగాలంటే అది నాయకుల చేతుల్లోనే ఉంది. ఇక ఇంతకు మించినటువంటి పరిష్కార మార్గం లేదు. వాళ్ళు చెయ్యి చెయ్యి కలిపితేనే రేపు కార్యకర్తలు చెయ్యి చెయ్యి కలపగలుగుతారు, జాగ్రత్తగా వెళ్ళగలుగుతారు. ఒక సందేశం గట్టిగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఇరు పార్టీల నాయకుల మీద ఉంది. ఈ నేపథ్యంలోనే మరి ఈ అంశం మీద పూర్తిగా చూసిన తర్వాత మీకేమనిపించింది, మీరేమనుకుంటున్నారని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.